సండే వచ్చిందంటే చాలు స్పెషల్ ఏంటి, స్పెషల్ ఏంటి, రోజు ఏం స్పెషల్ చేస్తామండి. సండే వచ్చిందంటే వస్తుందంటే భయం. ఒకరు చికెన్ అంటారు, ఒకరు బిర్యానీ అంటారు, ఒకరు మటన్ అంటారు, ఒకరు చేపల పులుసు అంటారు. చచ్చిపోతున్నామండి వీళ్ళ టేస్ట్లకి. ఈ రోజు కూడా కోడిగుడ్డు కారం అని ఒకరు, కోడిగుడ్డు పులుసు అని ఒకరు. మొత్తానికి కోడిగుడ్డు పులుసుకే ఫిక్స్ అయ్యాను. అందరికీ రెండు రెండు గుడ్లు చొప్పున వేశాను. నాకు మాత్రం వేసుకోను, ఎందుకో నాకు తినాలనిపించదు. పిల్లలకే అడ్డు పెడతాను. పిల్లలు తిన్నా సరే నాది కూడా తింటారులే అని ఆలోచించే తల్లులు చాలా మంది ఉన్నారు కదా, అందులో నేను కూడా ఒకదాన్ని. అదేంటి కోడిగుడ్డుకి ఎంత భాగ్యం, ఇంకా రెండు ఎక్స్ట్రా వేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అది తల్లి మనసు, అంతే ఆలోచిస్తుంది. ఈ రోజు కోడిగుడ్డు పులుసు అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. కోడిగుడ్డు పులుసు వద్దు అన్న మా ఆయన కూడా ఫోన్ చేసి మరీ చెప్పాడు, టేస్ట్ బాగుంది, కూర చాలా బాగుంది అని చెప్పి. కొంతమంది కోడిగుడ్లు ఆయిల్లో ఫ్రై చేసి వేస్తారు, నేనైతే ఇలా నార్మల్ గానే వేస్తాను. టేస్ట్ ఇలా కూడా చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంతకీ నేను చేసిన కోడిగుడ్డు పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండమని చెప్తారా, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా ఉంటారా, కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.